ప్రపంచ వెదురు దినోత్సవాన్ని పురస్కరించుకుని పట్టణ మేదర సంఘం ఆధ్వర్యంలో గురువారం ఘనంగా నిర్వహించారు. స్థానిక గేటీ థియేటర్ సమీపంలో జరిగిన కార్యక్రమంలో పట్టణ మేదర సంఘం అధ్యక్షులు కనికరం యోగేష్ తదితరులు పాల్గొని స్థానికులకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా పట్టణ మేదర సంఘం అధ్యక్షుడు యోగేష్ మాట్లాడుతూ మేదరులు కులవృత్తిపై ఆధారపడి ఎన్నో తరాలుగా జీవనాన్ని కొనసాగిస్తున్నారని, వారిని ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలని కోరారు. కార్యక్రమంలో మేదర సంఘం నాయకులు లీలా ప్రసాద్, రాంబాబు, మోహన్, సురేష్, రామాంజనేయులు, నాగేశ్వరరావు, పార్వతి, మహాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
దినోత్సవం సందర్భంగా స్థానిక గేటీ హాల్ దగ్గర మా మేదర కులస్తులందరూ ప్రపంచ వెదురు దినోత్సవం జరుపు ఘనంగా జరుపుకోవడం జరుపుకోవడం జరిగింది. వెదురు అనేది ఈ రోజుల్లో చాలా అరుదుగా కనిపిస్తుంది. ప్లాస్టిక్ రావడంతో వెదురు వస్తువులు కూడా వాడకం చాలా తక్కువ అయిపోయింది. గతంలో ఏ వస్తువు వాడాలన్నా ఏది వాడాలన్నా ఇంట్లోకైనా కానీ దేనికైనా కానీ వెదురుతో సంబంధించిన వస్తువులే వాడేవాళ్ళు. ఇప్పుడు ప్లాస్టిక్ రావడంతో వెదురు అనేది గణనీయంగా కనిపించడం అనేది తక్కువ అయిపోయింది. ఈరోజు మళ్ళీ ఆ వెదురుని ప్రభుత్వం వారు కానీ ఎవరైనా ప్రోత్సహించి మళ్ళీ వెదురు వస్తువుల్ని వాడే రకంగా ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి వెదురు దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
మేము ప్రతి సంవత్సరం ఇలా వెదురు దినోత్సవం జరుపుకుంటున్నాము. మా వెదురు చాలా కష్టంగా ఉంది. ప్లాస్టిక్ బ్యాన్ చేసి మా వెదురే వాడేటట్టు అందరికీ తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శుభాకాంక్షలు. ఇలాగే tenali సంఘంలో ఎప్పుడు బాగా వెదురు దినోత్సవం బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
మేదర సంఘీయులందరికీ అలాగే tenali పట్టణ ప్రజలందరికీ ప్రపంచ వెదురు దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ప్రపంచ వెదురు దినోత్సవ శుభాకాంక్షలు tenali పట్టణంలో గత ఆరు సంవత్సరాల నుంచి ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము. ఆ సందర్భంగా మేము గవర్నమెంట్ వారికి విన్నవించుకునేది ఏంటంటే, మొన్న కలెక్టర్ల సమావేశంలో కూడా చంద్రబాబు గారు ఈ వెదురు అనేది ఇదివరకు మనం సప్లై చేసేవాళ్ళం గవర్నమెంట్ ద్వారా, కానీ ఇప్పుడు కూడా మనమే సప్లై చేద్దాం అని ఒక హామీ ఇచ్చి ఇచ్చి ఉన్నారు. దాన్ని మీ పత్రికా సందర్భంగా మన ఎమ్మెల్యే గారికి కానీ ఎంపీ గారికి కానీ తెలియపరచుచు మా సొసైటీలన్నీ మళ్ళీ పునరుద్వ పునరుద్ఘాటించి వెదురు మాకు అందుబాటులో ఉండేలా చేయమని ప్రభుత్వాలని కోరుకుంటున్నాం. అందరికీ.